ఏముండో వ్యూవర్స్, ఇది విన్నారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంత పెద్ద ఘనత సాధించిందో తెలుసా? అయినా ఎప్పుడు నమస్తే, welcome to Aadhan, నేను బాపయ్య అని ఇంట్రడక్షన్ ఇచ్చే వీడు ఇవాళ అసలు ఏ ఇంట్రడక్షన్ లేకుండా ఏపీ స్టేట్ ఏదో ఘనత సాధించింది అని మొదలుపెట్టాడేంటి అని అనుకుంటున్నారా? సో అయితే అసలు విషయంలోకే వచ్చేస్తాను. లేటు చేయకుండా ఆ విషయం ఏంటో కూడా మీకు చెప్తాను. దేశీయ ప్రైవేటు పెట్టుబడులను సాధించడంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్రగామిగా నిలిచింది. ఏకంగా 3.45 లక్షల కోట్ల పెట్టుబడులు సాధించడమే ఇందుకు ప్రధాన కారణంగా మనం చెప్పుకోవచ్చు. వివిధ రకాల కంపెనీలు ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు రావటమే ఇందుకు మెయిన్ రీజన్ కూడా. ఏపీ తరువాత రెండవ స్థానంలో ఏ రాష్ట్రం ఉంది అని కదా మీ డౌట్. చాలామందికి తెలంగాణనో లేకపోతే గుజరాత్ అనో, అది కాకుంటే మహారాష్ట్రనో అనుకుంటారు. అలా అనుకుంటే గనక మీరు కర్రీలో కాలేసినట్టే, అంటే పప్పులో కాలేసినట్టు అని చెప్పడానికి కాస్త సెటైరికల్గా చెప్పాను. ఏపీ తర్వాత సెకండ్ ప్లేస్ దక్కించుకుంది ఒడిశా. అవును, మీరు విన్నది నిజమే. ఒడిశా రాష్ట్రంలో 3.41 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టేందుకు రకరకాల కంపెనీలు ముందుకొచ్చాయి. అయితే కాసేపు ఒడిశా సంగతి పక్కన పెట్టి మనం ఏపీ గురించి మాట్లాడుకుందాం. గడచిన 5 ఏళ్లలో ఇలాంటి పెట్టుబడులు అనే మాట మనను విన్నది కూడా చాలా తక్కువలో తక్కువ అని చెప్పాలి. ఏపీలో పెట్టుబడి పెట్టేందుకు ఏ కంపెనీ ముందుకొస్తుందా అని ఇక్కడ నిరుద్యోగులంతా చాలా ఆశగా ఎదురు చూడటంతోనే 5 ఏళ్లు సరిపోయింది. ఇక వీళ్ల సంగతి అటుంచితే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారి సంగతి కూడా ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అసలు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టడానికి ఎన్నికల ప్రచారంలో బాగా ఊదరకొట్టిన మాట ఒకటి ఉంది. అది గుర్తు చేసుకోవాలి కూడా మనం ఇక్కడ. అదేంటంటే జాబ్ క్యాలెండర్. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని ఆయన చెప్పారు. ఈ మాట కూడా ఎలక్షన్ క్యాంపెయిన్లో బాగా మోగిపోయింది, మారుమోగిపోయింది. కానీ దానిని అమలు చేయలేదు. ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా పెట్టుకున్న వాళ్ళు 5 ఏళ్ల పాటు చకోర పక్షుల్లాగా ఎదురు చూడటమే సరిపోయింది. పాపం వీరిలో కొంతమందికైతే వయసు కూడా దాటిపోయింది. అంటే ప్రభుత్వ ఉద్యోగం పొందాలంటే ఒక పరిమితమైన వయసు ఉంటుంది. అది దాటిపోతే వాళ్ళు అనర్హులుగా మిగిలిపోతారు. అలా చాలామంది మిగిలిపోయారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం 16,347 టీచర్ పోస్టులకు డిఎస్సి నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. అంటే వీళ్ల నోట్లో సర్కారు చక్కెర పోసిందని చెప్పాలి. ఇక ఈ ప్రభుత్వ ఉద్యోగాల మాట అటుంచితే పెట్టుబడుల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోవాలి. పెట్టుబడులు తీసుకురావటం ఒక ఎత్తు అయితే వాటిని రకరకాల ప్రాంతాలకి తరలించడం మరో ఎత్తు.
సో దీనిని అభివృద్ధి వికేంద్రీకరణ అంటాం. పాలన వికేంద్రీకరణ కన్నా అభివృద్ధి వికేంద్రీకరణ జరిగితే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది అని నిరూపించి తీర్తామని చెప్పిన కూటమి సర్కారు ఆ దిశగానే అడుగులు వేస్తుందని చెప్పొచ్చు. దానికి ప్రధాన ఉదాహరణగానే తీసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ గురించి చెప్పుకోవాలి. సమైక్యాంధ్రగా ఉన్నప్పుడు పెట్టుబడులు అన్నీ కూడా హైదరాబాద్ కేంద్రంగా జరగటంతో ఇప్పుడు ఆంధ్ర, తెలంగాణ నుండి చదువులు పూర్తి చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా హైదరాబాద్కే టికెట్ బుక్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో ఇక్కడ చూసుకుంటే అదే ఆనాడు గనక అభివృద్ధి వికేంద్రీకరణ జరిగి ఉంటే పరిస్థితి మరోలా ఉండేది. కేవలం కొద్దిపాటి మౌలిక వసతులు కల్పిస్తే చాలు కంపెనీలు ఇబ్బడి ముబ్బడిగా పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చేవి. కానీ కంపెనీలన్నీ హైదరాబాద్ చుట్టూనే ఉన్నాయి. అందుకే ప్రతి ఒక్కరూ కూడా పొట్ట చేత పట్టుకుని హైదరాబాద్కే వచ్చేస్తున్నారు. కేవలం తెలంగాణ బిడ్డలే కాదు, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా కొన్ని లక్షల మంది తెలంగాణ వెళ్ళి స్థిరపడిన వారు ఉన్నారు. ఆ పరిస్థితిలో మార్పు రావాలి కాబట్టే కూటమి సర్కారు ఈ నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు అందులో భాగంగానే IT కోసం విశాఖను ఎన్నుకుంది సర్కారు. పెద్ద పెద్ద కంపెనీలు కూడా విశాఖకు ఇప్పుడు క్యూ కడుతున్నాయి. ఇప్పుడు టీసీఎస్ కోసం సర్కారు ఏకంగా 21 ఎకరాల భూమిని కేటాయించింది. 1370 కోట్ల రూపాయలు ఇప్పుడు విశాఖలో పెట్టుబడి పెట్టబోతోంది ఆ కంపెనీ. తద్వారా 12,000 ఉద్యోగాలు రాబోతున్నాయి ఇక్కడ. ఇక 2014 నుంచి 2019 మధ్యలోనే తిరుపతిలో ఏర్పాటు చేసిన శ్రీ సిటీ గురించి కూడా మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ శ్రీ సిటీ నుంచే ఇప్పుడు వందే భారత్ రైళ్లలో స్లీపర్ కోచ్లు తయారవుతున్నాయి కూడా. ఆ విషయం చాలామందికి తెలుసు. అయితే ఈ అభివృద్ధి వికేంద్రీకరణ గురించి తాజా ఉదాహరణ చెప్పాలంటే ఏపీఐఐసి వివిధ కంపెనీలకు ఎక్కడెక్కడ స్థలాలు కేటాయించిందో కూడా చెప్పాలి. మీడియా మ్యాట్రిక్స్ వరల్డ్ వైడ్ అనే కంపెనీ కోసం మడకశిరలో ఇవ్వగా నంద్యాలలో రామ్కో సిమెంట్స్ కోసం ఇచ్చింది. ఇక డిక్సన్ టెక్నాలజీస్కి కడపలో పాటుగా అలాగే తిరుపతిలో కూడా స్థలాన్ని కేటాయించింది. సత్యసాయి జిల్లాలో పెట్రా సిలికాన్ ప్రైవేట్ సిలికాన్ కంపెనీకి కూడా ల్యాండ్ కేటాయించింది. ఇలా ఎందుకు పదే పదే అభివృద్ధి వికేంద్రీకరణ అనే దాని గురించి చెప్తున్నాను అంటే, చదువులు పూర్తి చేసుకున్న వారు ఉన్న ఊరిని కన్న తల్లిదండ్రుల్ని వదిలిపెట్టి ఎక్కడో దూర ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం ఉండకూడదు. అసలు ఉన్న ఊరిని కన్న తల్లిదండ్రుల్ని వదిలిపెట్టి వేరే ఊళ్ళలో ఉపాధి కోసం వెళ్ళే వాళ్ళ బాధను గురించి చెప్పాలంటే మాటలు కూడా సరిపోవు. ఉన్న ఊరిలోనే సొంత ఇంట్లోనే ఉంటూ పెద్ద మొత్తంలో జీతాలు అందుకోవాలి. ఇది కూటమి సర్కారు లక్ష్యం. ఇప్పటికీ ఏపీలోని యువత చదువు పూర్తవగానే నెక్స్ట్ డెస్టినేషన్ ఏంటో తెలుసా? హైదరాబాదే. అందులో రెండో థాట్ లేదు. ఎందుకంటే అక్కడైతే ఉద్యోగం, లేదంటే కోచింగ్ సెంటర్స్లో జాయిన్ అయ్యి ఏదో ఒక కోచింగ్ తీసుకోవచ్చని. ఇక చిత్తూరు, అనంతపురం ప్రాంతాల వారైతే చెన్నై, బెంగళూరు నగరాల వైపు చూస్తున్నారు. కేవలం చదువుకున్న వారు మాత్రమే కాదండి, గత 5 ఏళ్ల కాలంలో భవన నిర్మాణ కార్మికులు కూడా పక్క రాష్ట్రాల వైపే వలస వెళ్లారు అంటే అందులో పెద్దగా సర్ప్రైజ్ అవ్వాల్సిన విషయమేం లేదు.
ఎందుకంటే ఇక్కడ పెట్టుబడులు లేవు. పెట్టుబడులు లేకపోతే నిర్మాణాలు ఉండవు. నిర్మాణాలు ఉండకపోతే పనులు ఉండవు. పైగా ఇక్కడ ఏపీలో గత 5 ఏళ్లలో ఇసుక విధానం వల్ల నిర్మాణ రంగం పూర్తిగా పడిపోయింది. ఇలా చెప్పుకుంటూ పోతే రోజంతా సరిపోతుంది కూడా. ఇక మొత్తానికి కూటమి ప్రభుత్వం వలసల బాధ తప్పించడానికి బాటలు వేస్తుంది. ఉద్యోగ కల్పన, ఉపాధి అవకాశాల దిశగా కృషి చేస్తోంది అని చెప్పడానికి పెట్టుబడుల విషయంలో ఏపీ అగ్రగామిగా నిలవటమే గొప్ప ఉదాహరణ. ఇది ఇలాగే కొనసాగాలని, ఒకనాటికి ఉద్యోగం కావాలంటే ఏపీకి వెళ్ళాలని పక్క రాష్ట్రాల ప్రజలు కూడా అనుకునే విధంగా రాష్ట్రం ఎదగాలని కోరుకుందాం, ఎదుగుతుందని ఆశిద్దాం.